Praise the lord. యెహోవా నామమునకు స్తుతి కలుగునుగాక. పవర్ ఆఫ్ ప్రైజ్కి మిమ్మల్ని ప్రేమతో ఆహ్వానిస్తూ ఉన్నాను. ఈ దినం పరిశుద్ధాత్మ దేవుడు మనతో మాట్లాడుచున్న ఆయన యొక్క వాక్కు అపోస్తలుడైన పౌలు హెబ్రీయులకు రాసిన పత్రిక 13వ అధ్యాయం 15 వచనం. కాబట్టి ఆయన ద్వారా మనము దేవునికి ఎల్లప్పుడూ స్తుతియాగము చేయుదము, అనగా ఆయన నామమును ఒప్పుకొనుచు జిహ్వ ఫలము అర్పించుదము. సర్వశక్తుడైన దేవుడు, సర్వోన్నతుడైన దేవుడు మన నుండి ఆయన కోరుతున్నది ఏంటి అంటే నిరంతరము దేవునికి స్తుతియాగమును అర్పించాలని మనల్ని ప్రోత్సహిస్తూ ఉన్నారు. ఆయన నామమునకు ఎల్లప్పుడూ కృతజ్ఞతాస్తుతులు చెల్లించేవారిగా మనం ఉండాలి. మన నోటితో మనం దేవునికి స్తుతిస్తూ ఉన్నప్పుడు అది ఆయనకు ఒక జిహ్వ ఫలముగా ఉంటూ ఉంది. కాబట్టి ఈ వచనాన్ని బట్టి కూడా మనం చూస్తూ ఉన్నప్పుడు దేవునికి కృతజ్ఞతాస్తుతులు, దేవుని ఎల్లప్పుడూ కూడా సంతోషపెట్టేవారిగా ఉండాలి. సో పాత నిబంధనలో బలులు అర్పిస్తూ ఉండేవాళ్ళం, కానీ క్రొత్త నిబంధనకు వచ్చేసరికి బలులు అక్కర్లద్దు. మన హృదయంలో నుండి, మన నోటిలో నుండి వస్తున్న ఆ యొక్క స్తుతులు ఆయనకు అవి ఎంతో అంగీకారంగా ఉంటూ ఉన్నాయి. కాబట్టి ఎల్లప్పుడూ కూడా దేవునికి స్తుతియాగం మనం అర్పించేవారిగా ఉండాలి. ఆయన ఆరాధనకు యోగ్యుడు, మన ప్రధాన యాజకుడు, మన కొరకు నిరంతరము దేవుని సన్నిధిలో తండ్రి దగ్గర ప్రార్థించుచున్న వ్యక్తి. కాబట్టి ఎల్లప్పుడూ కూడా మనం ఆయనకు కృతజ్ఞతాస్తుతులు అర్పించవలసిన వారమై ఉన్నాం. నిరంతరము కూడా దేవునికి మనం స్తుతులు అర్పిస్తూ ఉండాలి. అంతేకాదు, మన పెదవుల యొక్క ఫలం మంచితనాన్ని ఆయన మన నుండి కోరుతూ ఉన్నాడు. కాబట్టి ఆయన కృపను మనకి ఇస్తూ ఉన్నాడు. సో ఆయన మనకిచ్చిన కృపను మనం అంగీకరిస్తూ తిరిగి మనం చేయవలసింది ఏంటి అంటే, మన హృదయంలో నుండి, మన మనసులో నుండి మనం వస్తున్న ఆ కృతజ్ఞత స్తుతులు ఆయనకి మనము చెల్లించాలని ఆయన మన నుండి కోరుతూ ఉన్నాడు, ఆశపడుతూ ఉన్నాడు. ఆయన నామమునికి ఎల్లప్పుడూ కృతజ్ఞతాస్తుతులు మనం చెల్లించేవారుగా ఉండాలి. ఆయన యొక్క నామమును ఎల్లప్పుడూ కూడా మహింపరిచేవారిగా, ఘనపరిచేవారిగా మనం ఉండాలి. దేవునికి స్తుతియాగము చేయడం అనేది పూర్ణ హృదయముతో, పూర్ణ ఆత్మతో, పూర్ణ మనసుతో, పూర్ణ బలముతో, పూర్ణ శక్తితో ఆయనను ఆరాధించడం ఆయనకి ఎంతో ఇష్టం అనేది. కాబట్టి దేవుని బిడ్డలమైన మనము మన జీవితాల్లో ఆయన చేసిన మేళ్లను బట్టి, ఉపకారాలను బట్టి, ఆయన మనకు తోడై ఉన్న విధానాన్ని బట్టి ప్రతి సమస్య నుంచి ఆయన మనకు పరిష్కారం కలుగు చేయుచున్న దేవునికి మనం చేయవలసిందల్లా ఏంటి అంటే మనస్ఫూర్తిగా ఆయనను సేవించడం, ఆయనను ఘనపరచడం, ఆయనను ఆరాధించడం, ఆయన నామానికి మన జీవితంలో మనం చేస్తున్న ప్రతి పని ద్వారా కూడా ఆయన నామానికి మహిమ తెచ్చేవారిగా మనం ఉండాలనే ప్రభు మనలను కోరుతూ ఉన్నారు. సో అట్టి విధంగా మీరు ఉండునట్లుగా పరిశుద్ధాత్మ దేవుడు మీకు సహాయము చేయునుగాక. ఆమేన్. సకలాశీర్వాదములకు కారణభూతుడ మా యెహోవా పరిశుద్ధుడా, మీ ఘనమైన నామానికి స్తుతులు స్తోత్రాలు చెల్లిస్తూ ఉన్నాం. మీ నామము ఘనపరచబడాలి, మీ నామము హెచ్చించబడాలి. అన్ని నామముల కంటే పైనామము కలిగిన వ్యక్తిగా మీరున్నారు. స్తోత్రాలు చెల్లిస్తూ ఉన్నాం నాయన. ఈ సమయంలో మా నోటిలో నుండి, మా హృదయములో నుండి, మా పెదవులలో నుండి వచ్చుచున్న ఆ యొక్క స్తుతులు మీరు అంగీకరించమని కోరుతూ ఉన్నాం. దేవా, మా యొక్క మీ నామాన్ని మేము ఒప్పుకుంటూ ఉన్నాము, జిహ్వ ఫలమును అర్పిస్తూ ఉన్నాం. మీరు ఎంత గొప్ప దేవుడో, ఎన్నెన్ని గొప్ప కార్యాలు మా జీవితాల్లో చేశారో, మా పట్ల మీరు చూపించుచున్న కృపలన్నిటినీ బట్టి మీకు మా నిండు కృతజ్ఞతలు, స్తుతులు, స్తోత్రాలు చెల్లిస్తూ ఉన్నాం. మా జిహ్వ ఫలమును మీకు అర్పిస్తూ ఉన్నాం. Thank you Father God. ప్రతి విషయములో ఉన్నవాడువుగా నాయన మాకు తోడుగా ఉన్నందుకు మీకు స్తోత్రాలు. ఇదే నాన్న ప్రభువా, ఈ పరిశుద్ధ దినాన్ని పరిశుద్ధంగాను ఘనంగాను మిమ్మను ఆరాధించినట్లుగా మీ కార్యాలు మీరు జరిగించినందుకు నీకు స్తోత్రాలు నాయన. ఎవరెవరైనా ప్రభువా ఇంటి దగ్గర ఉండిపోవడానికి ప్రయత్నిస్తూ ఉన్నట్లయితే వారిని మీరు ప్రేరేపించి నీ సన్నిధికి తోడుకుని వెళ్ళి నీ కృపలతో నింపి మీరు మహిమ తెచ్చుకొనమని, ప్రతి పరిస్థితిలో చాలిన దేవుడువుగా, నమ్మదగిన సహాయకుడుగా మీరు ఉన్నందుకు మీకు కృతజ్ఞతలు, స్తుతులు, స్తోత్రాలు చెల్లిస్తూ ఉన్నాం నాయన. వారి అవసరతలు తీర్చండి. ఆరాధనలో నీ మందిరంలోనికి వెళ్ళినప్పుడు తండ్రి ఇంటికి వెళుతూ ఉన్నాం అనే భావన వారికి దయచేయండి. కుటుంబం అంతా, ఫ్రెండ్స్ అందరూ కలిసి మీ సన్నిధిలోనికి వెళ్ళి, దేవా మీ సన్నిధిలో నీ దాసుల ద్వారా మీరు నాయనా మీరు మాట్లాడుతున్న రీతిని బట్టి నీకు కృతజ్ఞతలు ప్రతి ఒక్కరికి అర్థమవ్వాలి నాయనా. వారు మీలో మిమ్మల్ని అనుభవించాలి. అటు విధంగా నీ కార్యాలు వారిలో జరిగించి మహిమ తెచ్చుకొనమని మహిమా ఘనత ప్రభావాలు మీకు అర్పించుకుంటూ యేసు శ్రేష్టమైన నామమున స్తుతించి ప్రార్థించి పొంది ఉన్నాము తండ్రి.
Amen, amen, amen. God bless you. మీరు చాలామంది సబ్స్క్రైబ్ చేశారు, మీ అందరికీ మా హృదయపూర్వక వందనాలు తెలియచేస్తూ ఉన్నాం. ఇంకా ఎవరైతే చేయలేదో వారిని కూడా ప్రోత్సహించండి, సబ్స్క్రైబ్ చేసేటట్టు చూడండి. దేవుని కృప మీకు మీ కుటుంబములకు నిత్యము తోడయ్యుండి నడిపించునుగాక. మీ ప్రియ సహోదరి Sharon Suvartharaju. షలోం.